హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. సో ఈరోజైతే మీకు ఈ కార్తీక పౌర్ణమి స్పెషల్గా పంచారామ క్షేత్రాలు ఒకే రోజు ఎలా మనం 5 క్షేత్రాలను తిరగవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఒక్కొక్క క్షేత్రం గురించి డీటెయిల్స్గా మన యూట్యూబ్ ఛానల్ అయితే ఇచ్చింది. So first time Sri chat channel చూసే వాళ్ళైతే please subscribe the channel and అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి.
ఈ పంచారామ క్షేత్రాలు ఐదండి. సో ఈ ఐదు క్షేత్రాలన్నీ మనం కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ లేదా కార్తీక మాసంలో సోమవారం రోజు కానీ ఐదు క్షేత్రాలు ఒకే రోజు కానీ దర్శించుకుంటే చాలా పుణ్యం అని చెప్పి చరిత్ర అనేది మనకు చెప్తుంది. సో అందుకని మనకి ఈ ఐదు క్షేత్రాన్ని ఎలా వెళ్ళాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే గవర్నమెంట్ ఏంటంటే కార్తీక సోమవారం రోజు ఏంటంటే స్పెషల్ బస్సులు ఉంటాయి విజయవాడ నుంచి, వాటికి కూడా ఐదు క్షేత్రాలకు ఒకే రోజు ఎలా మనం దర్శించుకోవాలి అనే దానికి బస్సులు కూడా ఉంటాయి. సో అవి కూడా మనం బుక్ చేసుకొని వెళ్ళొచ్చు.
ముందుగా ఈ పంచారామ క్షేత్రాలు అంటే ఏందనేది మీకు ముందు చెప్తాను. తర్వాత ఒక్కొక్క క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ఎంతెంత డిస్టెన్స్ అనేది కూడా చెప్తాను. స్కంద పురాణం మరియు బ్రహ్మాండ పురాణంలో ప్రస్తావించబడిన ఇతిహాసాల ప్రకారం రాక్షసుడు తారకాసురుడు క్షీరసాగర మదనం అంటే క్షీర సముద్ర సమయంలో ఉద్భవించిన అమృత ఆత్మలింగాన్ని దొంగిలించాడు. ఆ లింగాన్ని తన మెడలో ధరించిన తారకాసురుడు తన అంత్రియ శక్తులతో అజేయుడయ్యాడు. దేవతలకు సైన్యాధిపతి అయిన శివుడు మరియు పార్వతుల కుమారుడు కుమారస్వామి యుద్ధంలో తారకాసురుడిని ఎదుర్కొన్నాడు. కుమారస్వామి తన శక్తి ఆయుధాన్ని ఉపయోగించి తారకాసురుడిని చంపాడు. కుమారస్వామి పదే పదే తారకాసుర శరీరాన్ని ముక్కలు ముక్కలుగా విరిచాడు మరియు అది ఏకమవడం జరుగుతుంది. అయితే శివలింగాన్ని ముక్కలుగా విరిచి అప్పుడే రాక్షసుడిని చంపగలిగామని కుమారస్వామికి మహావిష్ణువు సలహా ఇస్తాడు. శివలింగాన్ని విరిచిన తరువాత కూడా ఆ ముక్కలు మళ్ళీ కలవడానికి ప్రయత్నిస్తానని మహాశివుడు చెప్పాడు. ఈ పునఃకలయికను నివారించడానికి ఈ విరిగిన ముక్కలన్నింటినీ అవి పడిపోయే ప్రదేశాలలో పూజలు చేసి దానిపై దేవాలయాలు నిర్మించడం ద్వారా సరిచేయాలి. అయితే మహావిష్ణువు సలహా మేరకు కుమారస్వామి తన అగ్ని ఆయుధాన్ని ఉపయోగించి రాక్షసుని ధరించి శివలింగాన్ని విరిచాడు. సో ఆత్మలింగం 5 ముక్కలుగా విరిగిపోయింది. విరిగిన ముక్కలు ఓం జపించడం ద్వారా తిరిగి కలవడానికి ప్రయత్నించాయి. దీనిని నివారించడానికి ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, విష్ణువు మరియు కుమారస్వామి ఆయా ప్రదేశాలలో లింగాలను పూజించారు.
ఈ శివలింగం 5 ప్రదేశాలలో పడింది. ఈ 5 ప్రదేశాలు మన ఆంధ్రప్రదేశ్లోనే పడ్డాయి. సో ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క దేవదేవుళ్ళు నిర్మించారనమాట శివలింగాన్ని. సో దాన్ని మొదటిగా ఏంటంటే అమరారామం అమరావతిలో, అలాగే ద్రాక్షారామం ద్రాక్షారామంలో, కుమారారామం సామర్లకోటలో, క్షీరారామం పాలకొల్లులో, అండ్ అలాగే సోమారామం భీమవరంలో. ఈ 5 క్షేత్రాల్ని మనం పంచారామ క్షేత్రాలు అంటాం. సో ఈ 5 క్షేత్రాలకి ఎలా వెళ్ళాలనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో కార్తీక మాసంలో ఏంటంటే ఒకే రోజు 5 క్షేత్రాలను కానీ దర్శించుకుంటే పుణ్యం అనేది ఉంటుందని చెప్పి భక్తుల యొక్క నమ్మకం. సో ముందుగా ఈ పంచారామ క్షేత్రాల్లో అమరావతికి అయితే వచ్చేసాం. ఈ అమరావతి ఏంటంటే మన విజయవాడ నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది. సో విజయవాడ యువతల అంటే విజయవాడ నుంచి నెల్లూరు ఈ ఏరియాలో ఉండే వాళ్ళైతే ఫస్ట్ అమరావతి ప్లాన్ వేసుకోండి. సో ఈ అమరావతి కార్తీక మాసంలో ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 4 o'clock open చేస్తారు. రిమైనింగ్ డేస్ అంతా 6 o'clock open చేస్తారు. అలాగే ఇక్కడ మనం రెడీ అవ్వడానికి ఏంటంటే హాట్ వాటర్ ఉంటాయి, 30 రూపీస్ ఇస్తారనమాట ఒక బకెట. లేదంటే హరిత రిసార్ట్స్ ఉన్నాయి, అక్కడ 300 అయితే మనం అంటే పర్సన్కి 100 లెక్కన తీసుకుంటారు ఫ్రెష్ అప్ అవ్వడానికి. సో అక్కడ రెడీ అయినా మనం దర్శనానికి అయితే వెళ్ళవచ్చు అనమాట. సో ఫస్ట్ అమరస్థలం అంటే అమరరామ దేవాలయం గురించి చెప్దాం. ఈ దేవాలయంలోని శివలింగాన్ని దేవతల రాజైన ఇంద్రుడు ప్రతిష్ఠించాడని పురాణాలు చెప్తాయి. ఈ శివలింగం ఒకానొక కాలంలో శ్రీరామచంద్రుని చేత పూజించబడిన శివలింగంగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసుర సమయంలో కుమారస్వామి పెట్టిన పంచరామ క్షేత్రాల్లో ఇది ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ శాసనాల ప్రకారం ఇక్కడ బౌద్ధ దేవాలయం కూడా ఉన్నది. అండ్ అలాగే ఈ దేవాలయంలో విజయనగర చక్రవర్తి కృష్ణదేవరాయ శాసనాలను కూడా మనం చూడవచ్చు. కృతయుగంలోనే ఆవిర్భవించిన ఈ విశిష్టమైన పుణ్యక్షేత్రం పురాణాలలో క్రౌంచ తీర్థంగా పేర్కొనబడింది. ఇక్కడ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు. అమరేశ్వరుడనే నామకరణం చేసి పూజించినట్టు స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ శివలింగం అత్యంత ఎత్తైనదిగా ఉండడం వల్ల అర్చకులు ఒక పీట మీద ఎక్కి ప్రతినిత్యం అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ శివలింగం పైభాగంలో ఎర్రని రంగు మరక ఉంటుంది. ఆ మరకే రక్తపు మరక. శివలింగం రోజు రోజుకి ఎత్తుగా పెరగడం ఉండడం వల్ల నిలిపేందుకు ఒక మేకును శివలింగం తల మీద కొట్టిందని, శివలింగం పై భాగంలో రక్త మరక ఉంటుందని, నేటికి ఈ రక్త మరక దేవత గురు బృహస్పతి ఆదేశం మేరకు అప్పట్లో శివలింగం చుట్టూ పరిసరాల దేవతలు ప్రతిష్ఠించడానికి అమరుల నివాస ప్రాంతంగా మారిందని ఈ చరిత్ర అనేది చెబుతుంది.
దీనికి ఇంకో పురాణం కూడా ఉంది. దేవతలను రక్షించడానికి శివుడు రాక్షసుని సంహరించిన తరువాత దేవతలు ఈ ప్రదేశంలో నివాసించడానికి వచ్చారని, అందుకే దీన్ని అమరావతి ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈ దేవాలయం కృష్ణానది ఒడ్డున ఉంటుంది. 15 అడుగుల తెల్ల పాలరాయి శివలింగం ఉంటుంది. ఇది అమరేశ్వర ఆలయం. సో మరొక పంచారామ క్షేత్రంలోకి వెళ్దాం. సో నాకు లెంత్ అవుతుందని చెప్పి మీకు షార్ట్కట్లో మ్యాటర్ తగ్గిస్తున్నాను. మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఐదు క్షేత్రాలను ఒకే రోజులో తిరగడం. సో పంచారామ క్షేత్రాల్లో రెండోదైన భీమవరంకి అయితే వచ్చేసాను. సో ఈ భీమవరం అనేది విజయవాడ నుండి, అది విజయవాడ అంటే అమరావతి నుండి 158 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇక్కడ కూడా సేమ్ టైమింగ్స్ ఉంటాయి కార్తీక మాసంలో మార్నింగ్ 4 o'clock నుంచి. సో అయితే ఈ భీమవరానికి రావాలంటే ఇది భీమవరం ఊరు బయట 2 కిలోమీటర్లు గుణపొడిలో ఉంటుందన్నమాట. సో అయితే ఇక్కడుండే శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు. సో అందుకని దీన్ని సోమారామ క్షేత్రం అని చెప్పి అన్నారు. సో ఈ లింగానికి చాలా ప్రత్యేకత కూడా ఉంది. సో మీరు వెళ్ళినప్పుడు కూడా గమనించండి. సో ఇక్కడ ప్రత్యేకతలు ఏంటంటే మనకి స్ఫటిక లింగాలలో ఈ లింగం ఒకటి అనమాట. అలాగే గుడిలో మొత్తం మీద 5 నందులు ఉంటాయి. సో అందుకని దీన్ని పంచనంది క్షేత్రం అంటాం. అలాగూ ఇంకో విచిత్రం ఏంటంటే ఈ దేవాలయం 2 అంతస్తులుగా ఉంటుంది. సో దీనిలో కింద స్వామివారు ఉంటారు, పైన అమ్మవారు ఉంటారు. ఇది ఒక విశేషం. నెక్స్ట్ అలా మెయిన్ ఏంటంటే శివలింగం అనమాట. ఈ శివలింగం ఏంటంటే శ్వేతవర్ణంలో కనిపించి క్రమంగా అమావాస్య వచ్చేసరికి బూడిద లేదా గోధుమ వర్ణానికి మారిపోతుంది. తిరిగి పౌర్ణమికి వచ్చేసరికి యథావిధంగా శ్వేతవర్ణంలోకి వస్తుంది. సో అందుకని ఇది సోమక్షేత్రం అని చెప్పి చెప్పారు. ఎందుకంటే చంద్రుడి చేత ప్రతిష్ఠించబడింది చంద్రశిల కనుక ఈ మార్పులు కలుగుతాయని చెప్పి చరిత్ర అనేది చెబుతుంది. ఈ భీమేశ్వరం నుంచి రిమైనింగ్ పంచారామ క్షేత్రాన్ని చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. సో యావరేజ్ వేసుకున్న ఒక 60 కిలోమీటర్స్ ఒక దేవాలయం నుంచి ఒకటి దేవాలయం మధ్యలో ఉంటుంది. సో ఇంత దగ్గరగా ఉంటుంది. మెయిన్ మనకేంటంటే అమరావతి అనేది దూరం, రిమైనింగ్ 4 గుళ్ళు ఏంటంటే దగ్గరే మనకి. సో అమరావతి ఏంటంటే మనకి కృష్ణానది ఒడ్డున ఉంటుంది. ఇవేంటంటే ఈ 4 క్షేత్రాలు ఏంటంటే గోదావరి నది ఒడ్డున, అలాగే ఉభయ గోదావరిలో ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం పాలకొల్లులోని క్షీరామ క్షేత్రానికి అయితే వచ్చేసాము. సో ఇది భీమవరం నుంచి 24 కిలోమీటర్లు ఉంటుంది. సో మ్యాక్సిమంలో మ్యాక్సిమం వేసుకుంటే 1 అవర్ లోపల మనం ఇక్కడికి వచ్చేయవచ్చు. సో ఇక్కడ మన పంచారామ క్షేత్రాల్లో మరొక గొప్ప దేవాలయం అని చెప్పొచ్చు. సో దీని యొక్క స్థల పురాణానికి వస్తే, పూర్వం ఉపమన్యుడు అనే శివభక్తుడైన బాలకుడి కోసం శివుడు తన త్రిశూలంతో నేలపై గుచ్చగా అక్కడి నుంచి పాలధారలు పొంగి పొర్లాయని, ఈ కారణంగా ఈ ప్రాంతాన్ని క్షీరపురి పాలకొలను ఉపమన్యపురంగా ప్రసిద్ధి చెందినట్టు స్థల పురాణం చెప్తుంది. సో క్షీరం అంటే పాలు, ఆ పేరు మీదుగా ఈ పట్టణానికి పాలకొల్లు అనే పేరు వచ్చింది. స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు శివుడు ఇక్కడ బాణం వేస్తే భూమిలోంచి పాలు ఉబికొచ్చాయి. పాలకొల్లును పూర్వం క్షీరపురి, ఉపన్యపురం, పాలకొలను అని పిలిచేవాళ్ళు. ప్రతిరోజు చేయబడే అభిషేక క్షీరంతో ఈ చెరువు నిండిపోయి పాలకొలను అనే పేరును పిలువబడుతూ ఈ ప్రాంతం కూడా వర్తించి ఉండవచ్చని కథనం అనేది చెబుతుంది. ఇక్కడ శివలింగం చిక్కని పాలవలే తెల్లగా మెరుస్తూ భక్తులకు కనువిందు చేస్తుంది. శ్రీ మహావిష్ణువుచే శివలింగం ప్రతిష్ఠించబడి ఈ పుణ్యక్షేత్రాన్ని విష్ణుమూర్తి క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. సో ఆదిశంకరాచార్యుడి క్షేత్రాన్ని దర్శించి శ్రీచక్రం ప్రతిష్ఠించాడు. శివలింగం పైభాగం మొనదేలి ఉండడం వలన ఇక్కడ స్వామివారిని కొప్పు రామలింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో పరమేశ్వరుడితో పాటు పార్వతీదేవి పూజలు అందుకుంటుంది. ఇది కుమారస్వామి చెందిన ఆత్మలింగం పైభాగం నుంచి తలచి పూజిస్తారు. సో స్వామివారి ఎదురుగా ఉన్న ప్రకార మండపంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఆ పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, అలాగే రుణహార గణపతి ఆలయాలు ఉంటాయి. సో ఈ రుణహార గణపతిని దర్శించడం వల్ల అప్పుల బాధల నుండి బయటపడతాయని చెప్పి భక్తులు భావిస్తుంటారు. అలాగే ఈ పంచారామ క్షేత్రాలలో శివుని యొక్క తల ఇక్కడ అని చెప్పి స్థల పురాణం అనేది చెబుతుంది. నెక్స్ట్ ఏంటంటే పంచారామ క్షేత్రాల్లో చాలా ముఖ్యమైనది ద్రాక్షారామం. సో ఈ ద్రాక్షారామం అనేది ఏంటంటే పాలకల్ నుంచి 70 కిలోమీటర్లు ఉంటుంది. సో ఈ ఆలయంలో చాలా విశిష్టత అనేది ఉంది. సో ఈ ఆలయము అలాగే సామర్లకోట ఆలయము రెండు ఒకే విధంగా ఉంటాయి. సో ఆఖరికి కట్టుకున్న గోడ కూడా ఒకే విధంగా ఉంటుంది. సో దాని యొక్క రాయి కూడా ఒకేలాగా ఉంటుంది. సో ఈ ద్రాక్షారామం అనే పేరు ఎందుకు వచ్చిందంటే పూర్వం దక్ష ప్రజాపతి నివాసం అన్నమాట. సో దక్ష ప్రజాపతి ఎవరంటే శివుని యొక్క మామ, అంటే పార్వతీదేవి యొక్క తండ్రి. అందుకని దీన్ని ద్రాక్షారామం అంటారు. సో ఈ ద్రాక్షారామం పంచలింగ క్షేత్రాలతో పాటు దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. అలాగే ఇక్కడ స్వామివారితో పాటు అమ్మవారు కూడా అక్కడ సమానంగా ఉంటారు. అంటే ఏంటంటే పంచారామ క్షేత్రాలతో పాటు శక్తిపీఠాలలో దీనిని 18 ఆలయాల్లో ఇదొక ఆలయం అని కూడా చెప్తాడు. సో అలాగే ఇక్కడ త్రిలింగం అని చెప్పి మూడు లింగాలలో ఇదొక లింగం. సో అందుకని ఆ త్రిలింగ క్షేత్రాలలోంచి వచ్చిందే తెలుగు అని చెప్పి చరిత్ర అనేది చెబుతూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే స్వామివారి పాదాలను మనం దర్శించుకున్న తర్వాత స్వామివారి యొక్క తల భాగాన్ని కూడా దర్శించుకోవచ్చు అనమాట. సో ఈ దేవాలయాన్ని చాళుక్య భీముడు నిర్మించినట్టు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ మూల విరాట్ శ్రీ భీమేశ్వర స్వామి స్వయంభుగా వెలిసి 14 అడుగుల శివలింగం ఉంటుందని చెప్పి స్ఫటికలింగంగా ఉంటుందని చరిత్ర అనేది చెబుతుంది. ఈ ద్రాక్షారామంలోని శివలింగానికి మరొక ప్రతిష్ట అనేది కూడా ఉంటుంది. సో అదేందో మనం ఒకసారి చూద్దాం. సాక్షారామంలోని శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. తెల్లవారుజామున లేత సూర్యకాంతి శివలింగంపై పడుతుంది. శివలింగం స్ఫటిక ఆకృతిలో ఉంటుంది. శివలింగం పై భాగంలో నల్లటి చారలు మనకి కనిపిస్తాయి. సో శివుడు అర్జునుడితో యుద్ధం చేసినప్పుడు వేటగాడి వేషంలో ఉన్నప్పుడు ధరించిన పులి చర్మానికి సంబంధించిన గుర్తులని చెప్పి భక్తుల యొక్క నమ్మకం. అలాగే గుడి బయట త్రిమూర్తులు ముగ్గురు ఉంటారు. అంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడు ముగ్గురు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ తిరిగారని చరిత్ర కూడా చెప్తుంది. ఇక పంచారామ క్షేత్రంలోని ఐదవ క్షేత్రంకి అయితే వచ్చేసాము. సో అదేంటంటే సామర్లకోట. సో చాళుక్య భీముడు ఇక్కడ ఉండే ద్రాక్షారామంలో ఉండే దేవాలయాన్ని, అలాగే ఈ సామర్లకోటలో ఉండే దేవాలయాన్ని రెండింటిని ఆయనే కట్టించాడు. సో అందుకని పురాతన గోడ కూడా రెండు ఒకేలాగా ఉంటుంది. అలాగే రెండిట్లో ఉండే శివలింగానికి ప్రత్యేకత ఏంటంటే ఈ పంచారామ క్షేత్రంలో శివలింగాన్ని మనం కింద భాగంలో అలాగే పై భాగంలో రెండు భాగాలలో మనం దర్శించుకోవచ్చు. సో అలాగే ఇంకా ఎన్నో చరిత్రల్ని ఈ సామర్లకోట కలిగి ఉంది. ఈ ఆలయాన్ని కుమార భీమారామం అని చెప్పి కూడా పిలుస్తుంటారు. అయితే ఈ సామర్లకోటలోని కుమార భీమారాయ ఆలయం వచ్చి ఊరికి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఇక ఈ మందిరం యొక్క నిర్మాణానికి వస్తే 892వ సంవత్సరం ప్రారంభమై సుమారు 922 వరకు సాగింది. ఆలయ నిర్మాణం చాలా చక్కని శిల్పకళ కలిగి ఉంటుంది, పగుళ్ళు లేకుండా ఉంటుంది. ఇక్కడ శివలింగం తెల్లని రంగులో ఉంటుంది. 1340 నుండి 1466 మధ్యకాలంలో రాజ్యం చేసిన కాకతీయులు ఈ మందిరాన్ని కొంత పునర్మించారు. ఇక్కడ కాకతీయుల నాటి శిల్పకళను, అంతకు పూర్వపు తూర్పు చాళుక్యుల నాటి శిల్పకళను తేలిగ్గా మనం గుర్తించవచ్చు. ఇక్కడ అమ్మవారు బాలత్రిపుర సుందరిగాను, అలాగే శివుడు కాలభైరవులుగాను రూపంలో ఉంటారు. ఇక ఈ ఆలయం చరిత్రలోకి వస్తే గర్భగుడిలో రెండో అంతస్తు వరకు పెరిగిన 14 అడుగుల భీమేశ్వరుడి శివలింగ ఆనందాన్ని కలిగిస్తుంది. నిర్మాణ సమయంలో ఈ శివలింగం అంతకు అంతకు పెరగడంతో గమనించి శిల్పులు శివలింగం పైన చీల కొట్టినట్టు కథ స్థానికంగా వినిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ దేవాలయంలో శివలింగానికి ఎదురుగా 6 అడుగుల ఎత్తులో నందీశ్వరుడు ఉంటారు. అలాగే ఈ గుడిలో స్వామివారికి ఎదురుగా మండపంలో నంది విగ్రహం ఏకశిలా చే చెక్కబడింది. అంటే ఈ నందీశ్వరుడు విగ్రహం ఒక రాయి మీదే చెక్కబడింది అన్నమాట. అలాగే ఈ ఆలయంలో శివుని యొక్క కింద భాగము కాళ్ళను, అలాగే శివుని యొక్క తల భాగం కూడా రెండు భాగాల్ని దర్శించుకోవచ్చు. పైకి మెట్లు కూడా ఉంటాయి. అలాగే ఈ ఆలయానికి వచ్చిన తర్వాత ఈ ఆలయాన్ని పుష్కరానికి దగ్గరలో ఒక శివలింగం ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే ఆ శివలింగానికి మనం ఏదైనా కోరిక కోరుకొని 18 బావులు 18 బిందులు నీళ్లు పోసిన తర్వాత మన కోరిక నెరవేరిన తర్వాత మనం ఎన్ని బిందులు అయితే నీళ్లు పోయాలి అని అనుకున్నామో అన్ని బిందులు నీళ్లు పోయాలి అని చెప్పి ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. సో అయితే ఇక్కడ ఖచ్చితంగా మనం అనుకున్న కోరిక అయితే నెరవేరుతుందని చెప్పి ఇక్కడ ఉండే వాళ్ళు కూడా చెప్పారు. సో మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది స్వామివారికి అభిషేకం అనేది చేస్తూ ఉన్నారు. సో ఇది పంచారామ క్షేత్రాల్లో ఒకే రోజు దర్శించుకునే ప్లాన్ అనమాట, ఒక రోజులో. సో అయితే ఈ పంచారామ క్షేత్రాలు విడివిడిగా ఒక్కొక్క క్షేత్రం యొక్క చరిత్రను, అట్లాగే సర్పపురాణమును అన్నిటినీ మన శ్రీ స్టాట్లో అందించున్నాము. So thank you very much.